Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం కోటికి పెంట పంచాయతీ కేంద్రంగా నూకాలమ్మ గ్రామ దేవత మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సర్పంచ్ ఇజ్జాడ అప్పలనాయుడు మాట్లాడుతూ పదిహేనేళ్లకు ఒకసారి ఈ మహోత్సవాలు జరుగుతాయని, నూకాలమ్మ దేవత తమ గ్రామ ఆడపడుచని, పాచిపెంట గ్రామ దేవత అత్తవారిదని ఆయన చెప్పారు. పారిశుద్ధ్యంతో పాటు విద్యుత్, త్రాగునీటి సరఫరా అధికారులు అందుబాటులో ఉంచారన్నారు. సుమారు నలభై వేలకు పైగా బంధువులు, మిత్రులు, చుట్టాలు హాజరవుతారన్నారు. తమ గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో కాపాడాలని గ్రామ దేవత నూకాలమ్మకు మొక్కులు చెల్లించుకుంటామన్నారు.
నీటి సదుపాయం చాలా చాలా చక్కగా ఉన్నది. అలాగే ఈ పండగకు మాకు ఏంటంటే పదిహేను సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటాం. మేము పాడి పంటలు, ప్రజలు అందరూ కూడా శుభంగా ఉండాలని మా నూకాలమ్మ వారికి మేము మొక్కులు తీరుస్తాం. అదే విధంగా మాకు ఎంతో సంతోషంగా వాతావరణం కూడా ఆ తల్లి దయ వల్ల సహకరించింది. మేము ఎంతో ఆనందం పడుతున్నాం. ఈ పండగ పదిహేను సంవత్సరాలకు పూర్వం నుంచి మా పెద్దల ద్వారా నూకాలమ్మ మా గ్రామ దేవత మాము కొలుసుకుంటున్నాం. దీన్ని అనుసరించి మాకు ఎంతో మా నూకాలమ్మ అంటే మాకు ఇష్టమైన దేవత. మా గ్రామాలకి సుమారు ఈ పన్నెండు గ్రామాలకు కూడా నూకాలమ్మ పండగ గ్రామ దేవతకి పదిహేను సంవత్సరాలకి ఒకసారి తేవడం మాకు మా గ్రామాలకి ఆవనీతిగా జరుపుకుంటున్నాం.
ఎంతమంది వస్తారు చుట్టాలు?
సుమారు చుట్టాలు కుటుంబ ఇంచుమించి పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది కూడా చుట్టాలు వస్తారు. చాలా జనాలు కూడా వచ్చి చాలా రద్దీగా ఉంటది. జనాల సౌకర్యాలన్నీ విచ్చల విచ్చలంగా అన్ని పార్కింగ్ అని, స్టేజ్లు అని, కరెంట్ లైటింగ్ అని చాలా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఎటువంటి కూడా మెడికల్ క్యాంప్ కూడా చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ గ్రామం మళ్ళీ మా మా అందరూ కూడా నూకాలమ్మ దయ వల్ల సంతోషంగా ఉంటూ మళ్ళీ మాకు పదిహేను సంవత్సరాలకి ఈ నూకాలమ్మ వారి పండుగ తెస్తామని మా ప్రజల తరపున, మా గ్రామం తరపున, మండలం తరపుగా కోరుకుంటున్నాం.
దోమల్లో పీడించేయండి.